ఇజ్రాయెల్కు పాలస్తీనాకు చెందిన హమాస్ ఫైటర్లకు మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరేటట్లు కనిపించడం లేదు. గత 2 సంవత్సరాల నుండి కొనసాగుతున్న యుద్ధంలో పాలస్తీనాకు చెందిన గాజావాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గాజా నగరాన్ని ఖాళీ చేసి వెళ్లిపోతున్నారు. గత 2 రోజుల క్రితం వైట్ హౌస్లో ట్రంప్ హమాస్ ఫైటర్లకు లాస్ట్ వార్నింగ్ అంటూ గడువు ఇచ్చాడు. త్వరలో తేల్చుకోండి, లేదంటే ఇక మీ స్టోరీ విషాదకంగా ముగుస్తుందని వార్నింగ్ ఇచ్చాడు. దీనికి హమాస్ ఫైటర్లు నుండి ఎలాంటి స్పందన రాలేదు. కానీ ఇజ్రాయెల్పై దాడులు చేసి తాము ఎక్కడ వెనక్కి తగ్గమన్న సందేశం అయితే ఇచ్చారు. వివరాలేంటో ఈ ప్రత్యేక కథనంలో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం ప్రస్తుతం ఓ కొలిక్కొచ్చే అవకాశాలు కనిపించడం లేదు. అక్టోబర్ 7, 2023 రోజున హమాస్కు చెందిన ఫైటర్లు ఇజ్రాయెల్పై దాడులకు తెగబడ్డారు. ఈ దాడిలో సుమారు 1250 మందిని దారుణంగా చంపి మరో 250 మందిని కిడ్నాప్ చేసి తమ వెంట తీసుకువెళ్లారు. వారిలో ఇక మిగిలింది కేవలం 48 మంది మాత్రమే అని, 38 మంది చనిపోగా కేవలం 20 మంది మాత్రమే బ్రతికున్నారని చెబుతున్నారు. ఇక ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు బందీలను బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. లేదంటే గాజాను నేలమట్టం చేస్తామని హెచ్చరిస్తున్నారు. హమాస్ మిలిటెంట్లు మాత్రం ఇటు నెతన్యాహు వార్నింగ్లను పెద్దగా పట్టించుకోవడం లేదు. అయితే ఇజ్రాయెల్ ఐడిఎఫ్ దళాలు మాత్రం గాజా నగరాన్ని పూర్తిగా నేలమట్టం చేశారు. బహుళ అంతస్తుల భవనాలను రోబో బాంబులతో పేల్చేస్తున్నారు. ఇక ఇజ్రాయెల్ వాదన విషయానికొస్తే ఈ పెద్ద పెద్ద బహుళ అంతస్తుల భవనాల నుంచి హమాస్ ఫైటర్లు తమపై దాడులు చేస్తున్నారని వాదిస్తోంది. ఈ భవనాలను నేలమట్టం చేస్తోంది. వెంటనే అక్కడికి బుల్డోజర్లు పంపించి అక్కడి భూభాగాన్ని చదును చేస్తోంది. త్వరలోనే గాజాను స్వాధీనం చేసుకోవాలనేది నెతన్యాహు ఉద్దేశంగా కనిపిస్తోంది.
ఇదిలా ఉంటే గత ఆదివారం నాడు హమాస్ అతిపెద్ద బాంబు పేల్చింది. తమకు బందీలతో కాంటాక్ట్ తెగిపోయిందని తెలిపింది. గాజా నగరంపై ఇజ్రాయెల్ జరుపుతున్న దాడులతో భవనాలు కుప్పకూలుతున్నాయి. ఆ భవనాల శిథిలాల్లో బందీలు కూరుకుపోయి ఉంటారు. వెంటనే ఇజ్రాయెల్కు చెందిన ఐడిఎఫ్ 24 గంటల కాల్పుల విరమణకు అంగీకరిస్తే బందీలను తాము సురక్షిత ప్రాంతాలకు తరలించగలమని తెలిపింది. అయితే దీనికి ఇజ్రాయెల్ అంగీకరించలేదు. అయితే నెతన్యాహులో కలవరం మాత్రం మొదలైంది. వెంటనే అమెరికా పర్యటన రద్దు చేసుకుంటారని మీడియాలో పెద్ద ఎత్తున వార్తలొచ్చాయి. తీరా చూస్తే వైట్ హౌస్ లో ఇటు ట్రంప్ అటు నెతన్యాహును కలిసి మీడియాతో మాట్లాడారు. ఇక్కడే ట్రంప్ హమాస్ మిలిటెంట్లకు 20 పాయింట్ల ఫార్ములాను పంపించారు. ప్రారంభంలో నెతన్యాహు ఈ ప్రతిపాదనను అంగీకరించలేదు. తర్వాత ట్రంప్ బుజ్జగించడంతో అంగీకరించాడో ఏమో తెలియదు, కానీ ఎట్టకేలకు ట్రంప్ ప్రతిపాదనకు ఆయన కూడా అంగీకరించాడు. అయితే నెతన్యాహు కొన్ని షరతులు జోడించాడు. మొత్తానికి ట్రంప్ చెప్పదలుచుకుంది, మీ చెంత ఉన్న బందీలను వెంటనే బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే సాడ్ స్టోరీ అంటే విషాదంగా ముగుస్తుందని హెచ్చరించారు. ట్రంప్ ప్రతిపాదనను హమాస్కు పంపించారు. ట్రంప్ ప్రతిపాదనను హమాస్ అధ్యయనం చేస్తోందన్న వార్తలు వచ్చాయి. అయితే గత 2 రోజుల నుంచి ట్రంప్ ప్రతిపాదనపై హమాస్ ఎలా స్పందిస్తుందో అని యావత్ ప్రపంచం ఆతృతతో ఎదురు చూసింది. ఎట్టకేలకు హమాస్ ఫైటర్లు మాత్రం ట్రంప్ ప్రతిపాదనకు రాకెట్ దాడులతో సమాధానం చెప్పారు. వెంటనే రంగంలోకి దిగిన హమాస్ ఫైటర్లు గ్రూపులు గ్రూపులుగా విడిపోయి దక్షిణ ఇజ్రాయెల్పై రాకెట్లతో దాడులు చేశారు. ఇక ఇజ్రాయెల్కు చెందిన ఐడిఎఫ్ దళాలకు గాజాలోని టెల్ అవీవ్ ఏరియాలో హమాస్ ఫైటర్ల మధ్య ముఖాముఖి పోరు కొనసాగుతోంది. కాగా హమాస్ ఫైటర్లు ఇజ్రాయెల్ దళాలతో హోరాహోరీ పోరాడుతున్నారు. అయితే దక్షిణ ఇజ్రాయెల్పై హమాస్ ఫైటర్లు చేసిన రాకెట్ దాడుల్లో ఎలాంటి ప్రాణనష్టం జరిగిన వార్తలు రాలేదు. అయితే ఇజ్రాయెల్ తమ వద్ద ఉన్న ఐరన్ డోమ్తో హమాస్ ప్రయోగించిన రాకెట్లను అడ్డుకుంటోంది. మొత్తానికి చూస్తే మరోమారు ఇజ్రాయెల్ హమాస్ల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇక హమాస్ మాత్రం ఎక్కడా తగ్గే పరిస్థితి లేదని ట్రంప్కు తేల్చి చెప్పింది.
హమాస్ ఫైటర్లు భారీ ఎత్తున దక్షిణ ఇజ్రాయెల్పై రాకెట్ల వర్షం కురిపించడంతో దక్షిణ ఇజ్రాయెల్ మొత్తం సైరన్ల మోత మోగింది. గాజా నుంచి వస్తున్న రాకెట్లను ఇజ్రాయెల్కు చెందిన ఐడిఎఫ్ దళాలు ఐరన్ డోమ్తో అడ్డుకున్నాయి. వైట్ హౌస్లో ట్రంప్ మీడియాతో మాట్లాడుతూ హమాస్కు 3 రోజుల గడువిస్తున్నానని, లేదంటే ఈ ఎపిసోడ్ విషాదంగా ముగుస్తుందని హెచ్చరించారు. ఇక హమాస్ ట్రంప్కు ఇజ్రాయెల్పై రాకెట్లతో దాడులు చేసి తమ సమాధానమిచ్చారు. మీ తాటాకు చప్పుళ్లకు లొంగే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. గాజాలో ఐడిఎఫ్తో హమాస్ ఫైటర్లు నేరుగా పోరాడుతున్నారు. దక్షిణ ఇజ్రాయెల్లో హమాస్ ప్రయోగించిన రాకెట్లు వచ్చిపడ్డాయని ఇజ్రాయెల్కు చెందిన రక్షణ రంగానికి చెందిన అధికారులు తెలిపారు. ఉత్తర గాజా స్ట్రిప్ నుంచి వచ్చిన 2 రాకెట్లను ఐరన్ డోమ్ ద్వారా అడ్డుకున్నామని ఆయన వివరించారు. ఉత్తర గాజా నుంచి హమాస్ ఫైటర్లు ప్రయోగించిన రాకెట్ల వల్ల ఎలాంటి డ్యామేజీ జరగలేదని, ఎలాంటి ప్రాణనష్టం కానీ ఎవరికీ గాయాలు కూడా కాలేదని ఇజ్రాయెల్ డిఫెన్స్ మినిస్ట్రీ తేల్చి చెప్పింది. వారి రాకెట్ దాడులను ఐరన్ డోమ్ ద్వారా అడ్డుకున్నామని ఇజ్రాయెల్ మిలిటరీ అధికారులు తెలిపారు. ఇదిలా ఉండగా గాజా నగరంలోని తాల్ అల్ హవా ఏరియాలో హమాస్ ఫైటర్లు ఇజ్రాయెల్ మిలిటరీతో పోరాడుతున్న వీడియోను సరాయా అల్ ఖుర్ద్స్ అనే సంస్థ వీడియోను విడుదల చేసింది. ఇక ఈ వీడియో ఫుటేజీని బట్టి చూస్తే హమాస్ ఫైటర్లు ఇజ్రాయెల్కు చెందిన ఐడిఎఫ్ మిలిటరీ వాహనాలపై క్లోజ్ రేంజీ నుంచి మోర్టార్లతో దాడులు చేయడమే కాకుండా బాంబుల వర్షం కురిపించినట్టు వీడియోలో కనిపించింది. అయితే ఈసారి హమాస్ ఐడిఎఫ్ దళాలపై పట్టు సాధించినట్టు కనిపించింది. ఎందుకంటే ఇజ్రాయెల్ మిలిటరీ హోరాహోరీ పోరు జరిగిన ప్రాంతానికి వెంటనే హెలికాప్టర్లను రంగంలోకి దించింది. హమాస్ బాంబు దాడుల్లో ఇజ్రాయెల్ సైనికులు ప్రాణాలు కోల్పోయి ఉంటారని, వెంటనే అక్కడి నుంచి వారిని ఖాళీ చేయించారని చెబుతున్నారు. గాయపడిన వారిని అక్కడి నుంచి తరలించారు. కాగా హమాస్ దాడిలో ఇజ్రాయెల్ సైనికులు పెద్ద సంఖ్యలో ప్రాణాలు కోల్పోయి ఉంటారని అనుమానాలు తలెత్తుతున్నాయి.
ఇక ఇజ్రాయెల్ మిలిటరీ దళాలను ఎదుర్కొనేందుకు అల్ ఖాసిం బ్రిగేడ్స్ కూడా రంగంలోకి దిగింది. తాము కూడా తాల్ అల్ హవా ఏరియాలో ఇజ్రాయెల్ యుద్ధ ట్యాంకును ధ్వంసం చేశామని, పెద్ద ఎత్తున బాంబుల వర్షం కురిపించామని, ఇజ్రాయెల్ మిలిటరీని ధీటుగా ఎదుర్కొన్నామని ప్రకటించింది. అయితే ఈ దాడుల తర్వాత మెడికల్ టీంలు దాడులు జరిగిన ప్రాంతానికి హుటాహుటిన పరుగులు తీసినట్లు వీడియో ఫుటేజీలో కనిపించింది. హమాస్ అధికారుల వాదన విషయానికొస్తే ట్రంప్ చెబుతున్నట్లు శాంతి ఒప్పందం మొత్తం ఇజ్రాయెల్కు అనుకూలంగా ఉందని, నెతన్యాహు చెప్పినట్లు ట్రంప్ తల ఊపుతున్నాడని హమాస్ అధికారులు మండిపడ్డారు. ఇదిలా ఉండగా హమాస్ అధికారి మహమూద్ మార్దానీ మాత్రం తమకెలాంటి లిఖితపూర్వక ప్లాన్ అందలేదని తేల్చి చెప్పాడు. ట్రంప్ ప్రతిపాదించిన కొత్త డీల్ పచ్చి మోసం, కీలకమైన ఎలాంటి గ్యారంటీ లేదని హమాస్ అధికారి చెప్పుకొచ్చారు. ఇక హమాస్ అనుబంధ సంస్థ PIJ secretary general Ziyad al Nakhalah కూడా ట్రంప్ గాజా శాంతి ప్రతిపాదనను తిరస్కరించారు. అలాగే గాజా ప్రభుత్వం మీడియా అధికారులు కూడా ట్రంప్ పీస్ ప్లాన్ను బలంగా వ్యతిరేకించారు. ట్రంప్ ప్రతిపాదన యుద్ధానికి ఎలాంటి పరిష్కారం చూపించడం లేదని పెదవి విరిచింది. కాగా గత నెల 30వ తేదీన అమెరికా ప్రెసిడెంట్ వైట్ హౌస్లో మీడియాతో మాట్లాడుతూ తమ ప్రతిపాదనను అంగీకరించాలని, లేదంటే ముగింపు చాలా విషాదంగా ఉంటుందని హమాస్ను హెచ్చరించింది. ఇక ట్రంప్ ప్రతిపాదించిన 20 పాయింట్ల ప్లాన్లో గాజాలో హమాస్ మిలిటెంట్లను పూర్తిగా తుడిచిపెట్టాలనేది ఒక అంశం కాగా, ప్రస్తుతం గాజా నగరాన్ని హమాస్ ప్రభుత్వం పాలిస్తోంది. హమాస్ను అధికారంలోంచి దించి పొరుగున ఉన్న వెస్ట్ బ్యాంకు ప్రధానమంత్రి మహమూద్ అబ్బాస్కు గాజా బాధ్యతలు ఇవ్వాలనేది ఒక ఆలోచనగా కనిపిస్తోంది. మొత్తానికి 2 రోజుల నుంచి హమాస్ నుంచి ఎలాంటి స్పందన వస్తుందని యావత్ ప్రపంచం ఆతృతగా ఎదురు చూస్తోంది. మరి దీనికి హమాస్ రాకెట్లతో సమాధానమిచ్చింది. గత కొంతకాలంగా నిశ్శబ్దంగా ఉన్న హమాస్ ఫైటర్లు మళ్లీ కొత్త జోష్తో ఇజ్రాయెల్ మిలిటరీతో తలపడుతున్నారు. మరి హమాస్ దాడి ట్రంప్కు నిరాశ కలిగించిందా, లేక ఇజ్రాయెల్ సైనికులకు జతగా అమెరికా సైనికులను పంపించి యుద్ధానికి శుభం కార్డు పలికిస్తాడో వేచి చూడాల్సిందే.